ఈ నెల 22వ తారీఖున అనంతపురం శాసనసభ్యుడిగా అనంత వెంకటరామిరెడ్డి గారు, అదేవిధంగా 24వ తారీఖున అనంతపురం పార్లమెంటు సభ్యునిగా మాలగుండ్ల శంకరనారాయణ గారు మరియు వివిధ తారీఖుల్లో ఉమ్మడి జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు మరియు ఎంపీ అభ్యర్థులు వేయబోయేటటువంటి నామినేషన్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మా నియోజకవర్గాలకు సంబంధించిన కమిటీ సభ్యులందరూ, కార్యవర్గ సభ్యులందరూ కలిసి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ప్రజానీకం అందరూ కలిసి నిండు మనసుతో ఎమ్మెల్యే అభ్యర్థులను, ఎంపీ అభ్యర్థులను ఆశీర్వదించి పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా గడిచినటువంటి 5 సంవత్సరాల జగనన్న ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో అనంత వెంకటరామిరెడ్డి గారి నాయకత్వంలో జరిగినటువంటి మంచిని ఒకసారి మనమందరం ఆలోచిస్తే, ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి 2 సంవత్సరాల కాలం పాటు కరోనా సమయంలో ఈరోజు ఆ రోజుట్లో పెద్ద ఎత్తున ప్రజానీకం అందరూ కనుక ఇళ్లలో నుంచి బయటికి రాలేనటువంటి పరిస్థితులు, ప్రాణభయంతో కనీసం పేదవారికి తినడానికి తిండి కూడా బయటికి రాలేనటువంటి పరిస్థితుల్లో ఒక నాయకుడిగా కాకుండా ఒక సేవకుడిగా నేను ఉన్నాను అంటూ కరోనా వార్డులలో తిరిగి మొట్టమొదటిగా ప్రజలకు ధైర్యాన్ని ఇచ్చి, ఒక భరోసానిచ్చి, అధికారులు డాక్టర్లతో సమన్వయం చేసుకుంటూ కరోనా పైన యుద్ధం చేసినటువంటి పరిస్థితి అనంత వెంకటరామిరెడ్డి గారు. అదే కాదు, మొన్నటికి మొన్న మనం అందరం చూసాం, వరదలు వచ్చినప్పుడు వరదలు వచ్చినటువంటి ప్రాంతాలలో దాదాపు 4 రోజుల పాటు ఎక్కడైతే బాధిత ప్రాంతాలు ఉంటాయో అటువంటి ప్రాంతాల దగ్గరనే కూర్చొని అధికారులను సమన్వయం చేసుకొని వరదల వల్ల ఎటువంటి నష్టం జరిగే సదుపాయాలు కల్పించి ప్రజలకు అండగా ఉన్నటువంటి పరిస్థితులు చూశాం.
ఒక పక్క రోడ్ల నిర్మాణంలో కావచ్చు, పేద ప్రజలు నివసించేటటువంటి కాలనీల్లో కావచ్చు, సిమెంట్ రోడ్లకు మొదలుకొని డ్రైనేజీలు మొదలుకొని ఎప్పుడు ఎవరు ఈ నియోజకవర్గ ప్రజలకి ఎప్పుడు ఎల్లప్పుడూ కష్ట సుఖాల్లో అందుబాటులో ఉన్నటువంటిది అనంత వెంకటరామిరెడ్డి గారు. మరి అదే సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రాష్ట్రంలో ఏ ఒక్క పేదవాడు కూడా పలానా సమస్య ఉంది, ఆ సమస్య నాయకుల చుట్టూ పదే పదే తిరిగేటటువంటి గతంలో ఉన్నటువంటి పరిస్థితులతోనే ఈ దేశంలోనే ఎవరు ఎప్పుడు చేయలేనటువంటి విధంగా గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొని వచ్చి అధికారులని, నాయకుల్ని పదే పదే ప్రజల గుమ్మం దగ్గరికే పంపించినటువంటి చరిత్ర ఈ రాజకీయ చరిత్రలోనే, ఈ దేశ చరిత్రలోనే ఎక్కడా చూడనటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి బస్సు యాత్రని పేద ప్రజలందరూ కూడా మేము సైతం సిద్ధంగా ఉన్నాం మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవటానికి జగనన్నను అని చెప్పి బస్సు యాత్రలా కాకుండా ఒక విజయోత్సవ యాత్రలాగా ఈరోజు తండోపతండాలుగా ఎక్కడ చూసినా కూడా బ్రహ్మరథం పట్టుతా ఉన్నారు. జగనన్నను చూడటానికి, జగనన్నతో మాట్లాడటానికి, జగనన్న చెప్పినటువంటి వినడానికి ఈ గత 5 సంవత్సరాలలో మొదటి 2 సంవత్సరాలు కోవిడ్కి పోగా మిగతా 3 సంవత్సరాల్లోనే ఇంత పెద్ద ఎత్తున ఒక పక్క పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతూ లక్షలాది ఉద్యోగాలను కల్పించుకుంటూ సంక్షేమాన్ని ఒకవైపు, అభివృద్ధిని ఒకవైపు, సామాజిక న్యాయం అనేటటువంటిది ఒకవైపు, ఈరోజు ఈ రాష్ట్ర చరిత్రలోనే ఎక్కడ లేనటువంటి విధంగా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు ప్రతి ఒక్కరికి నేను ఉన్నాను అని ఒక భరోసా కల్పించడమే కాకుండా వారిని హక్కున చేర్చుకొని రాజ్యాధికారంలో వాటా కల్పించినటువంటి గొప్ప మనసున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత అనతి కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి ఈ రాష్ట్ర చరిత్రలో కూడా ఎప్పుడు ఏ ఒక్కరు చూసినటువంటి పరిస్థితి లేదు. ఎక్కడా లేనటువంటి విధంగా ఈ దేశంలో సామాజిక న్యాయానికి ఒక అర్థం తీసుకుని వచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి కాబట్టి మరొకసారి ఆదరించండి. నిండు మనసుతో జగనన్నని మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకుందాం. ఇక్కడ ఈ నియోజకవర్గంలో కూడా ఎప్పుడు ఎవరు చేయలేనటువంటి విధంగా అనంత వెంకటరామిరెడ్డి గారు అభివృద్ధిని చేశారు కాబట్టి మరొకసారి ఆశీర్వదించాలని కోరుతూ జరగబోయేటువంటి కార్యక్రమం ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలా. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా మాలగుండ్ల శంకరనారాయణ గారు మృదు స్వభావి, ఆయన కూడా ఎంతో సుదీర్ఘమైన అనుభవం ఉంది కాబట్టి మరింత మంచి చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అందరం కలిసి ఏకతాటిపైన నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి తోడ్పాటును అందిస్తామనేసి ఈ సందర్భంగా మీడియా ముఖంగా ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.